Praise the Lord. nijamainswaram December 4, 2025 holy prayer home సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. మత్తయి సువార్త 26వ అధ్యాయము 41వ వచనం. ప్రియమైన దేవుని వారలారా, మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన శిష్యులతో మాట్లాడుతూ, మీరు శోధనలో ప్రవేశించకుండా మీరు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అని చెప్తున్నప్పుడు, ఆత్మసిద్ధమే కానీ శరీరం బలహీనంగా ఉందని పేతురుతో ఆయన చెప్తూ ఉన్నారు. ప్రియమైన దేవుని వారలారా, అలా చెప్పిన తర్వాత మరలా ఆయన వెళ్ళి మరి ప్రార్థన చేస్తారు. ఈ సందర్భం మనకు తెలుసు. ఇంతకీ వారికి ఎందుకు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అని, ఆత్మసిద్ధపాటికి లోబడండి, శరీరం బలహీనంగా ఉన్నా పర్వాలేదు అన్నట్లుగా ఇక్కడ మనకు అర్థం వస్తుంది. ఎందుకంటే ప్రభు వారితో ఉన్నంత వరకు వారికి ఏ కష్టము రాలేదు, కానీ ప్రభు అప్పగింపబడి వారికి దూరమైన తర్వాత వారికి శ్రమ, శోధన ఎదురవుతుంది అని ముందుగానే మరి అపవాది యొక్క ఉచ్చులో మీరు పడిపోకుండా ఉండాలి అంటే మీరు ప్రార్థన చేయండి, మెలకువగా ఉండండి, ఆత్మలో సిద్ధపాటు కలిగి ఉండండి అని చెప్తూ ఉన్నారనమాట. అలాగే మనము చూసుకున్నట్లయితే ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 10-11 వచనాలు, తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి, మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తివంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. ప్రియమైన దేవుని వార్లరా, దేవుడు మనకిచ్చినటువంటి వాక్కును, మనకిచ్చినటువంటి ఆత్మశక్తిని మనము ధరించుకుని ఉండాలి. ఎప్పుడు కూడా అపవాది మనకు ఎటువంటి బాణమైనను వేసినా అది మనకు తగలకుండా ఉండాలి అంటే ప్రభు చెప్పినట్లుగా ఆ శోధనకు మనం వెళ్ళకుండానట్లు, ఆ శోధనను భరించడానికైనను, సహించడానికైనను, దాన్ని జయించడానికైనను ప్రార్థన శక్తి అనేది మనకు కావాలి. అలాగే ఆత్మలో సిద్ధపాటు మనకు కావాలి. శరీరము బలహీనమైపోతున్నప్పటికీ వాక్కు శక్తితో మనము ఆ బలహీన సమయంలో బలమును అందుకొని దేవుని యొక్క పనిలో మనము నలగాలని, ఆ శరీరాన్ని దేవుడికి సజీవ యాగంగా మనము సమర్పిస్తే దానిని దేవుని పనిలో నలగబెట్టడానికి మనం ఎల్లప్పుడూ కూడా ఆత్మశక్తిని పొందుకుంటూ ఉంటాం. కాబట్టి ఎవరిని మింగుదమా అని ఎదురు చూస్తున్న అపవాదిని ఎదిరించి వారిని ఓడించటానికి దేవుడిచ్చినటువంటి సర్వాంగ కవచమును, వాక్యమును, ఆత్మ ఖడ్గమును మనం పట్టుకొని వారిని ఎదిరించి దేవుని గెలిపించి మనం దేవుడున్న స్థలానికి వెళ్ళాలని ఈ వాక్యం మన అందరి జీవితంలో దేవుడు ఫలింపచేయాలని ఆశిస్తున్నవారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.